హాయ్ అండి, నమస్తే. Welcome back to Devi's Life channel. ఈరోజు మన వీడియోలో ఒక tasty కర్రీ చూపించబోతున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ Phool Makhana masala curry. చాలా రుచిగా ఉంటుంది, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. Phool Makhana మసాలా కర్రీ, ఈ కర్రీ మనం అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు Phool Makhana మసాలా కర్రీ కావలసిన పదార్థాలు: Phool Makhana ఇక్కడ నేను యాభై గ్రాముల వరకు తీసుకున్నానండి. Phool Makhana తామర గింజలతో తయారు చేస్తారు. దీని Phool Makhana కర్రీకి మనం ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు మీడియం సైజు టమాటాలను మిక్సీ గిన్నెలో వేసి పేస్ట్ పట్టుకున్నాను అండి. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. మిక్సీ గిన్నెలో గ్రేవీ కోసం మిక్సీ జార్లో మూడు స్పూన్ల జీడిపప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి. నీళ్ళు పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకుని నూనె వేడయ్యాక Phool Makhana వేసించి దానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో నూనె వేసుకుని నూనె వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇందులో అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వేగాక ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఈ టమాటా పేస్ట్ను బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా పట్టుకున్న జీడిపప్పు పేస్ట్ వేసి కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుకోవాలి. ఇది కూడా బాగా మగ్గింది కదా, నూనె తేలే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో Phool Makhana, పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసి మూత పెట్టి ఒక పది నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే సరిపోతుందండి. Phool Makhana చాలా తొందరగానే ఉడుకుతుంది. చూడండి, ఇంకా ఇలా బాగా ఉడికింది కదా. ఇలా బాగా ఉడికిన తర్వాత మెత్తగా ఉండాలి, ఎక్కువ ఉడికించుకోకూడదు, ముద్దగా అవుతుంది. చివరగా ఒక స్పూన్ గరం మసాలా, కసూరి మేతి వేసి మసాలా వేసి కలుపుకోవాలి.
గరం మసాలా వేసి రెండు నిమిషాలు ఉడికించుకుని చివరగా కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, Phool Makhana masala curry ready అయింది. ఇది అన్నం, చపాతీ, పుల్కా, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది.